ఇది మూడోసారి వచ్చింది. నేను దాని పనిలోనే ఉన్నాను. ముందు మంచినీళ్ళు ఇవ్వాలి ఆత్మకూరికి. కాన్సెప్ట్ నాది. రా ముందుకు రా. ఇదేం మీ కౌన్సిల్ మీటింగ్ కాదు కదా. ఎస్సీ పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు
సమీక్ష సమావేశానికి విచ్చేసిన గౌరవ శ్రీ ఆనం రామనారాయణ గారికి స్వాగతం తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు, మున్సిపల్ సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు అందరికీ.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్యాలయ భవనంలో ఈ సమావేశం ఏర్పాటుకి నేను రావడం అనేటువంటి ఈ భవనంలో జరిగే ఈ కార్యక్రమంలో ఈ సమీక్షలో ఆత్మకూరు మున్సిపాలిటీ చేసింది నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు. మున్సిపల్ కార్యాలయం ఇక్కడే ఉండాలి, వేరొక దగ్గర ఉంటే స్థలం చిన్నదైపోద్ది. మున్సిపాలిటీ పెరిగే కొద్దీ అనేక రకాల వాహనాలు ఉంటాయి, ట్రాక్టర్లు ఉంటాయి, డంపర్లు ఉంటాయి, టిప్పర్లు ఉంటాయి, డోజర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వాటిని ఏర్పాటు చేసుకోవాలి అని అంటే కొంత ఎక్కువ స్థలం ఉంటే బాగుంటుందని చెప్పి ఆనాడు ఇది ఇరిగేషన్ బంగ్లాగా ఉండింది. నేను ఎప్పుడైనా ఆత్మకూరుకి వచ్చినా ఇరిగేషన్ బంగ్లాలోనే ఉండేవారు. అటువంటి బంగ్లాని తీసేసి ఇవాళ మున్సిపల్ కార్యాలయానికి నాంది పలికి నిధులు ఇచ్చి, మీరు ఏ మున్సిపాలిటీ అయినా చూడండి ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ మా ఎస్సీ గారు ఉన్నారు, అన్ని G+1 ఉంటాయి, కానీ ఇది G+2. దీనికి అంత ప్రత్యేకత ఎందుకు వచ్చిందంటే ఆ రోజు ఈ నియోజకవర్గం నుంచి నేను మున్సిపల్ మినిస్టర్గా ఉండగా వచ్చినటువంటి ప్రణాళికలు, ఇచ్చి విడుదల చేసిన నిధులు, తర్వాత అంచెలంచెలుగా వాటిని పూర్తి చేసుకుని ఈరోజు ఇంత మంచి చక్కటి మున్సిపల్ పరిపాలనా భవనం ఇక్కడికి రావడం అనేది, అందులో ఈరోజు నేను 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడే ఎమ్మెల్యేతో ఒక 10 నిమిషాలు ముచ్చటించాక ఇంకా 1-2 ఇన్స్పెక్షన్లు ఉన్నాయి. ఒకప్పటి తాగునీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకుని దాదాపు 100 కోట్ల ప్రాజెక్టుని సోమశిల నుంచి నేరుగా ఇక్కడికి తీసుకొచ్చాము నీళ్లు. అప్పుడే ఇక్కడే వాటర్ వర్క్ సిస్టమ్ అంతా కూడా చూసి వెళ్ళాను. అంతకుముందు చూశాను, ఇప్పుడు మళ్ళీ చూశాను. అన్నీ బాగా జరుగుతున్నాయని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని విషయాల మీద నాకు కొంత అవగాహన కావాలని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. దీన్ని త్వరితగతిన అట్లీస్ట్ ప్రతిరోజు మంచినీరు ఇవ్వాలి, 2 పూట్ల ఇవ్వాలని చెప్పి 100 కోట్లు పెట్టి ఆ స్కీమ్ తెచ్చారు. మొన్ననే రావాల్సింది మన జిల్లాలోనే ఒక 3 మేజర్ ప్రాజెక్టులకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మున్సిపల్ మంత్రి మన జిల్లా వారు, మనకి దగ్గర వాడుగా మనం పోయినసారి వచ్చినప్పుడు రివ్యూ చేసినప్పుడు కొన్ని ప్రభుత్వ భవనాలు ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్కి, మన తాలూకా ఆఫీస్కి రెవెన్యూ ఫండ్స్ నుంచి ఇస్తామని హామీ ఇచ్చి టెండర్లు పిలిచారు. ఒకటి పని పూర్తవుతా ఉంది, రెండోది టెండర్లు పిలిస్తే బహుశా ఎవరు రాలేదన్నారు. సెకండ్ కాల్కి వెళ్తున్నారు ఆర్అండ్బి అధికారులు. సెకండ్ కాల్ కూడా దాంట్లో మంచి కాంట్రాక్టర్ని సెలెక్ట్ చేసి పనిచేసి తాలూకా కార్యాలయం, సబ్ ట్రెజరీ, ఆర్డీఓ కార్యాలయం ఒకే కాంపౌండ్లో వచ్చేటట్టు దానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు చెప్తాను. 8th వచ్చేటప్పటికి 160 అవుతారు. ఇది అప్ టు 10th పోతుంది. 10th అయిన తర్వాత స్కూల్ గతంలో మనకు ఒకటి ఉంది, ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్, అది కూడా గడిచి అనుకుంటాను. అవకాశం కలిగిన ఈ ఆత్మకూరు ప్రాంత అభివృద్ధికే మనం చేస్తాం. దాంట్లో ఏం మొహమాటం లేదు. అది మంత్రులను అడుగుతాను, ముఖ్యమంత్రులను పిలుచుకుంటాను, నా బాధ్యత. తెచ్చింది వాడుకోవడానికి జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మీది. ఎప్పుడు ఒకరే ఉంటారు, ఆయనే కడతాడు, ఆయనే చూస్తాడు, ఆయనే పిల్లల్ని చేస్తాడు, ఆయనే వాళ్ళకి పాస్ సర్టిఫికేట్ ఇస్తాడంటే కుదరదు. మీ ఇన్వాల్వ్మెంట్ కూడా కావాలి. అప్పుడే ఆ తల్లిదండ్రులు పిల్లల్ని పంపిస్తారు. అందుకని 8వ తరగతి వరకు 160 మంది పిల్లల్ని ఒకసారి ఈ ఫస్ట్ ఇయర్ అడ్మిట్ చేయబోతున్నారు. అవునా? అన్ని క్లాసులు 5th class 40 మంది, 6th class 40 మంది, 7th class 40 మంది, 8th class 40 మంది, మొత్తం 160 స్టూడెంట్స్ని ఈరోజు మన కొత్త రెసిడెన్షియల్ కాలనీలో బీసీ కుటుంబాలకు సంబంధించిన బిడ్డల్ని, ఆడబిడ్డల్ని ఇక్కడ చేర్చుకో. ఇప్పుడు మన ఎస్సీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, దానికి సెకండ్ ఫ్లోర్ ఉంది, G+2. Second floor ఇంకా వాడుకలోకి రావాలి. రేపు 10th అయిపోయి +2 వస్తే పై వాడాలి. అందుకని ఇప్పుడు పైన కట్టిన బిల్డింగ్ అంతా ఖాళీ. అవి 5 రూమ్లో 6 రూమ్లో ఉన్నాయి. మీటింగ్ హాల్ ఉంది, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఒక హాల్ ఉంది. ఇవన్నీ తాత్కాలికమైన శాశ్వతమైన భవనాలుగా ఉంటాయి. అక్కడనే next priority face lift of the municipality, third priority internal roads and drains. ఇవన్నీ కూడా వన్ బై వన్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ఉంది, బ్యూటిఫికేషన్ కానీ నిధులు వచ్చాయి. వీటన్నింటినీ కూడా మనం ఈ సంవత్సరం ఖర్చు పెట్టి చేసుకుంటే మరికొన్ని నిధులు మళ్ళీ తెచ్చుకోగలుగుతాం. మీకు అందరికీ తెలుసు, అక్కడ పనులు కాంక్రీటింగ్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ పనులు చేస్తాం. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చిన ఈ 2 రోజుల్లో ఒకరోజు మొత్తం 2 మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం, bjp, జనసేన 3 పార్టీల కలయికతో ఎన్నికల రివ్యూ చేసుకోవడం జరిగింది. ఒకరికొకరం ఒక మంచి ఆలోచనతో పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం. ప్రతి దాంట్లో కూడా కూటమి షేర్తోనే పనిచేస్తామని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక 2 మాసాలు కూడా కాలేదు, ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది, నాగార్జున సాగర్ జలాశయం నిండిపోయి పులిచింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. పులిచింతలు కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి నీటిని విడుదల చేయాల్సి. నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో 3 నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆయన గుర్తు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి, కృష్ణా, పెన్న నదుల అనుసంధానం జరగాలి, ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు.
ఈ మూడు నదుల అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఇవాళ మాగాణి ప్రాంతాలు అవుతాయి. మరీ ముఖ్యంగా రాయలసీమ, Nellore, ప్రకాశం జిల్లాల్లో రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టును మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఎంత శ్రమైనా పడి మనం చేయాలని ఒక నిర్ణయం. వీటితో పాటు సోమశిల ప్రాజెక్టు నేను నిన్న రివ్యూ చేశాను. అక్కడ ఉన్న యాప్రాన్ పనులు కొంచెం నత్తనడకన నడుస్తున్నాయని అంటే దానికి అధికారులందరితో మాట్లాడి అవసరమైన శాండ్ క్వాంటిటీ కావాలంటే శాండ్ కూడా సప్లై చేయమని చెప్పి శాండ్ కావాల్సిన కలెక్టర్ గారిని అలాగే డిఎండి గారిని కోరాం. శాండ్ కూడా బహుశా ఇవాళ నుంచి అవైలబుల్ ఉంటుంది, ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేయొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి తాగునీటి ఎద్దడి ఉంది మున్సిపాలిటీలో. గతంలో 10 సంవత్సరాల క్రితం నేను ఉన్నప్పుడే 2 పూటల త్రాగునీరు ఇచ్చినటువంటి పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీ. దురదృష్టం 10 సంవత్సరాలు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, గత శాసనసభ్యులు గతంలో ఈ 10 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ఒకే కుటుంబం వాళ్ళు ఈ మున్సిపాలిటీని గెలుచుకోవాలనే ప్రయత్నం చేశారే తప్ప ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి అనేటువంటిది చేయలేనటువంటి పరిస్థితి. 2 పూటలు మంచినీళ్ళు ఇచ్చేటువంటి ఆత్మకూరిని 2 రోజులకు ఒక పూట నీళ్లు ఇచ్చే పరిస్థితికి తెచ్చారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో సజావుగా త్రాగునీటి సమస్య లేకుండా రాబోయేటువంటి మరొక 15-20 సంవత్సరాల కాలం ఆత్మకూరు ప్రజలకి దాహార్తి తీర్చడానికి ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నా. మా మంత్రి నారాయణ గారు కానీ, పబ్లిక్ హెల్త్ అధికారులు కానీ, మన ఆర్డీఓ గారు కానీ, మున్సిపల్ చైర్పర్సన్, వారితో ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ఇదంతా ఒక రోజులో నువ్వు సమస్యను పరిష్కరిస్తావంటే ఒక రోజులో పరిష్కరించలేను, కానీ సమస్యని ఒక మంచి ఆలోచనతో ఇప్పుడు ఉన్న ఇబ్బందిని తగ్గించే ప్రయత్నం మాత్రం చేస్తాం. అలాగే ఇవాళ అమృత్ 2 అనేటువంటి పథకం కింద 9.4 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఈ 9.4 కోట్ల రూపాయలను పెట్టి కొత్తగా కొన్ని జిఎల్ఎస్ఆర్లు, దీనికి కావాల్సినటువంటి ఓహెచ్ఎస్ఆర్లు ఇవన్నీ కూడా కొత్తవి ఏర్పాటు చేశాక దానికి నీటి విడుదల చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు ఆత్మకూరు పట్టణంలో 2 గంటల పాటు మున్సిపల్ వాటర్ సప్లై చేయడానికి మరొక 6 మాసాలు 7 మాసాల్లో పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొదలుపెట్టేది టెండర్లకే పోతున్నాం. టెండర్లు పూర్తవగానే పని మొదలు పెడతాం. మే మాసానికంతా, రాబోయే వేసవికంతా ఆత్మకూరు టౌన్లో ప్రతిరోజు 2 గంటలు ప్రతి ఇండివిజువల్ ట్యాప్కి నీళ్ళు ఇచ్చే విధంగా పనులు చేయడం జరుగుతుంది. ఈ 9,40,00,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం 4,10,00,000 ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3,84,00,000 ఇస్తుంది. కాంట్రిబ్యూషన్ 15th finance నుంచి 26 లక్షలు, ULB contribution Atmakur municipality zero బ్యాలెన్స్లో ఉంది, 1,26,00,000 ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి దాన్ని కూడా మేమే భరించి ఆ భారం కూడా వాళ్ళ మీద పెట్టకుండా త్రాగునీటి సమస్యని పరిష్కరించడానికి ఇవాళ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనితో పాటు డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్, ప్రతి సంవత్సరం వర్షాలు పడే ముందు అన్ని కాలువలు, మున్సిపల్ డ్రైన్స్ అన్నీ కూడా పూడికలు తీసి ఆ మట్టిని తీసి బయట వేయాలి. అవి చేయడం లేదు గతంలో, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాం. 22.81 లక్షల రూపాయలు మంజూరైంది, పనులు మొదలు పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మురుగునీరు అంతా కూడా శుభ్రం చేసి ఎక్కడంటే అక్కడ వదిలేయకుండా దీనికి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అని ఉంటాయి, వాటిని ఏర్పాటు చేసుకోవడానికి 3,18,00,000 మనకి మంజూరైంది. ఈ 3,18,00,000కి 5 సివరేజ్ ప్లాంట్స్కి స్థలం కావాలి. ఒకటి మున్సిపాలిటీది ఉంది, మరొకటి ఆర్డీఓ గారు ఇచ్చారు. మిగతా 3 ప్లాంట్స్కి కూడా జిల్లా కలెక్టర్ గారిని ఇప్పటికే కోరారు. అవన్నీ కూడా తెప్పించి మనం త్వరగానే ఆ ఎస్టీపీల పనులు కూడా మొదలు పెడతాం. మొత్తం మీద 12,80,00,000 రూపాయలు పనులు ఇవాళ మంజూరు చేశాం. పనులు ఈ మున్సిపాలిటీలో ప్రారంభమవుతాయి. దీనికి అదనంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇవాళ 5వ తరగతి నుంచి 8వ తరగతి వరకు 4 క్లాసులు మా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఆఫీసర్లు అందరూ వచ్చారు. ఒక ప్రిన్సిపాల్ని కూడా ఆమెను అపాయింట్ చేయడం జరిగింది ఇప్పటికే. ఆమె BC residential school for girls principal. ఆమెనే ప్రభుత్వం అపాయింట్ చేసింది. వీళ్ళ సెక్రటరీ గారు కూడా నాతో మాట్లాడారు. అందరూ స్థానిక ఆఫీసర్లు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఈ సంవత్సరమే ఈ స్కూల్ ప్రారంభం కావాలి, చేయాలి, ఇంక వేరే ఆలోచన లేదు, చేస్తాం కూడా. దీనికి మన దగ్గర ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ గర్ల్స్ అని ఉంది, ఎస్సీలది, ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి. అందులో 10th class అయిన తర్వాత జూనియర్ కాలేజీ రావాలి. అది నెక్స్ట్ ఇయర్ కానీ రాదు. ఒక్క సంవత్సరం పాటు ఈ భవనాలను వాడుకోవడానికి మనకి అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క 160 మంది పిల్లలతో, ఆడబిడ్డలతో అక్కడ ఈ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభిస్తాం. 160 మంది రెసిడెన్షియల్ స్కూల్లో బీసీ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గం వాళ్ళు కానీ, ఇతరత్ర ఉన్న వాళ్ళు కానీ, బలహీన వర్గాల కుటుంబాల ఆడపిల్లలు చదువుకోవడానికి ఈ రెసిడెన్షియల్ స్కూల్ పనిచేస్తుంది. భవనాలు కూడా ఆల్రెడీ సెలక్షన్ అయింది. కాకుంటే నేను చూడాలి కాబట్టి వెళ్ళి ఒకసారి చూసి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇస్తే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఇది కూడా నెక్స్ట్ మంత్ కంతా అధికారికంగా ప్రారంభిస్తాం. మాకు అక్కడ ఉన్న సెక్రటరీస్ అంతా కూడా హామీ ఇచ్చారు, మీరు బిల్డింగ్ చూపిండి, 15 రోజుల్లో మేము స్కూల్ స్టార్ట్ చేసేస్తాము. అడ్మిషన్లు చేయాలి, టీచింగ్ స్టాఫ్ను అపాయింట్ చేయాలి, నాన్ టీచింగ్ స్టాఫ్ను అపాయింట్ చేయాలి. ఇవన్నీ కూడా పూర్తి చేసి మేము ఎప్పటికప్పుడు ఈ 24-25కి అకాడమిక్ ఇయర్కే ఈ స్కూల్ తీసుకురావడం జరుగుతుంది. ఇది ఇవాళ ఆత్మకూరు పట్టణం, ఆత్మకూరు నియోజకవర్గంలో అభివృద్ధి గురించి మీకు చెప్పాను. పాలిటెక్నిక్ కాలేజీ ఉంది, అందులో ఇవాళ ఐటీఐ కొన్ని భవనాలు ఆక్రమించింది. ఐటీఐకి సంఘం ఐటీఐ, అది సంఘంలోనే శాశ్వత భవనాలు వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. మరొక నెలన్నరలో అక్కడ శాశ్వత భవనాలు రాగానే వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అవుతారు. కొంతమంది సంగం మండలంలోని అమరపు నాయుడు కండ్రిగ అనేటువంటి గ్రామంలో దాతలు ముందుకొచ్చి దాదాపు 10 కోట్ల రూపాయలు విలువైన వాళ్ళ సొంత భవనాలు ఈ ఐటీఐకి ఇస్తున్నారు. వాళ్ళు ఆ భవనాలు మనకి స్వాధీనం చేయగానే మన ఇక్కడున్న ఐటీఐ అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ భవనాలు కూడా రెసిడెన్షియల్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక ఆత్మకూరుకి పూర్వ వైభవం రావాలి. పూర్వ వైభవం రావాలి అని అంటే ఆత్మకూరు ఉండేది రెండే రహదారులు. ఒకటి Nellore పాలెం నుంచి లోపలికి వచ్చే రహదారి, ఆంజనేయ స్వామి గుడి నుంచి వచ్చేటువంటి ఆత్మకూరు టౌన్లోకి వచ్చేటువంటి మినీ బైపాస్ రోడ్. ఈ రెండుకి ఫేస్ లిఫ్ట్ ఇవ్వడం, మినీ బైపాస్ అయితే దాన్ని అవసరమైన మేరకు దాన్ని నిధులు వెచ్చించి ఇంకా వెడల్పు చేసి ప్లాట్ఫామ్స్ తోటి లైటింగ్ చేసి మార్నింగ్ వాకర్స్ కూడా ఉపయోగపడే విధంగా ఆ రోడ్డుని తయారు చేయడానికి మేము ఇప్పటికే మా ప్రణాళికలు ఉన్నాయి. త్వరితగతిన అవి కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంకొక విషయం, బహుశా కొంతమందికి బాధ కలగవచ్చు, కానీ ఈ పని జరిగితే ఆత్మకూరు టౌన్ అంతా కూడా ఆనందపడరు. బాధపడే వాళ్ళు ఒక 50 నుంచి 100 మందే ఉంటారు. ఆనందపడే వాళ్ళు టౌన్లో ఉన్న 35,000 మంది. అదే రోడ్డు వైడనింగ్. ఎక్కడైతే 4 lanes road RTC bus stand దగ్గర గతంలో నేను నిలబెట్టడం జరిగిందో దానికి ఇవాళ ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు, మా ఆర్ఎన్బి అధికారులు ఉన్నారు, సర్వే చేస్తాం మున్సిపాలిటీ శాఖ అన్ని కలిపి 4 లేన్ రోడ్డు రావడానికి ఎంత వెడల్పు తీసుకోవాలి, ఎంత రోడ్డుకి స్థలం కావాలి ముందు మార్కింగ్ చేస్తారు. ఆ తర్వాత పట్టణంలో ఉన్న పౌరులతో మాట్లాడి 4 లేన్ అవసరమా లేకుంటే 10 మీటర్స్ రోడ్డు అవసరమా ఏంటనేది మళ్ళీ నిర్ణయిస్తాను. ఈ లోగా మాత్రం ఆత్మకూరు టౌన్లో ఇప్పుడే ఉంది సెంట్రల్ డివైడర్తో ఆ రోడ్డుకి ఈ ఆర్ఎన్బి రోడ్డుకి అనుసంధానం జరగాలి. ఈ అనుసంధానం జరగాలంటే రోడ్డు వైడనింగ్ ప్రాసెస్ జరగాలి. ఇప్పుడు మొదలు పెడితేనే ఇంకొక సంవత్సరానికి ఈ రోడ్డు పూర్తి అవుతుంది. దీనికి నష్టపరిహారం ఇస్తామా లేకుంటే వాళ్ళకి ఎక్స్ట్రా స్పేస్ ఆక్యుపేషన్కి ఇస్తామా, ఇవన్నీ ఉన్నాయి. మున్సిపల్ ప్రొసీజర్ యాక్ట్ ఉంది, యాక్ట్ ప్రకారమే పోతాం, చట్ట ప్రకారమే ఈ రోడ్డు వైడనింగ్ ఆత్మకూరు టౌన్లో జరుగుతుంది. This is the present day news. Thank you. Atmakur టౌన్లో చిరకాలంగా ఒక చౌల్ట్రీ ఉంది. ఆ చౌల్ట్రీ ఎవరో పూర్వీకుడు పొలగాని రామయ్య అనే ఆయన కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఆయన తన ఆస్తిని దానికి ఇచ్చి దానిలో వచ్చేటువంటి లాభాలని అది వాడుకునేటువంటి వాళ్ళకి, ఆ ప్రాంతంలో ఏదైనా పూజలు అటువంటివి చేసుకునే వాళ్ళకి ఏర్పాట్లు చేయమని పెట్టారు. ఇది కబ్జా అయిపోయింది. ఆత్మకూరు నడిబొడ్డున కబ్జా కూడా ఊరికే కబ్జా కాల, బాగా ఆస్తిపరులు పెద్ద కుటుంబాల వాళ్లే ఆక్రమించి మిద్దెలు కట్టుకున్నారు.
నిన్న ఈ పొలగాని రామయ్య సత్రం నా శాఖ పరిధిలోకి వచ్చింది. దీన్ని పూర్తిగా రికార్డు అంతా తీసి చూశాను నేను. మా ఏసీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎంతమంది ఆక్యుపేషన్లో ఉన్నారు, దీంట్లో నిజమైన పేదవాళ్ళు ఎంతమంది, ఆక్రమించి భవనాలు కట్టుకున్న వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ కూడా లెక్కలు తీశారు. నిజమైనటువంటి పేదరికంలో ఉన్న పేదవాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్స్ ఇచ్చి ఇళ్ళు ఇచ్చి వాళ్ళని పక్కకు తొలగిస్తాం. చిన్న చిన్న బంకులు అవి వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళకి ఈ రామయ్య సత్రం దగ్గరనే షాపింగ్ రూముల్లాగా కట్టించి ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై కూడా చేసాం. మా దగ్గర ఆ లిస్ట్ ఉంది, కొత్తగా ఏం లిస్టు చేయబడలేదు. ఎవరున్నారో వాళ్ళకి ఒక గది వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఇప్పుడు ఏ సైజులో ఉన్నాయో అదే సైజులో కట్టించి వాళ్ళకి ఇస్తాం. కానీ ఆక్రమించేసి మొత్తం కొనగాని రామయ్య ఎవరో తెలియదు, మాదే ఇది అని అనేటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఎవిక్ట్ చేయిస్తాం. చట్టపరంగానే ఎవిక్షన్ జరగద్ది. అవసరమైతే ఆ భవనాలు కూడా కూలగొట్టి ఆ స్థలాన్ని చౌల్ట్రీ రేపు రాబోయే కొత్త కమిటీ వేస్తున్నాం. ఆ కమిటీకి కూడా మన శ్రీనివాసులే రేపు ఆ కమిటీకి నాయకత్వం వహిస్తాడు. ఆ శ్రీనివాసుల నాయకత్వం రాగానే మా సేనయే దాన్ని అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి కొలగాని రామయ్య ఏ సంకల్పంతో అయితే ఆ చౌల్ట్రీ పెట్టాడో అదే ఉద్దేశంతో అదే లక్ష్యంతో అతను కూడా పనిచేస్తాడు. 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి ఉపయోగపడే పని చేస్తాడు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.